ఏందమ్మా రైస్ ఏ ఏ రైస్ సార్? ఇవి
అవి మొన్న కొత్తగా వచ్చినాయి సార్, పద్నాలుగు క్వింటాలు వచ్చినాయి.
ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. ఏనా రేవంత్ రెడ్డి పెట్టే బియ్యం?
మనకి సార్ సన్న బియ్యమే కానీ కొత్తవి సార్ అవి.
ఏం సార్ ఇట్లుంది అన్నం?
రైస్ చూడడానికి సన్నం ఉన్నాయి కానీ అట్లా అవుతుంది సార్ అది.
ఇది రీసైక్లింగ్ బియ్యం సార్, ఇది డైరెక్ట్ సన్న బియ్యం కాదు.
అదే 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 కాదు కాదు.
అసలు సన్న బియ్యం వేరు, ఈ అన్నం వేరమ్మా. మరి రేవంత్ రెడ్డి పెట్టాలి ఈ అన్నం. ఎవరు పెట్టాలా? రేవంత్ రెడ్డి పెట్టాలి ఈ అన్నం. మంచిగా నేనే ముద్ద కలిపి పెడతా రేవంత్ రెడ్డికి ఈ అన్నం. రేవంత్ రెడ్డి కానీ తింటే మనకు ఆయనకి అందరం మనం అభినందన చెప్పొచ్చు. ఈ అన్నం తింటాడా అమ్మ రేవంత్ రెడ్డి? ఆయన పిల్లలు తింటారా? ఆయన కుటుంబంలో తింటారా? మనకు మాత్రం ఈ బువ్వ తినాలట. ఏం న్యాయం అమ్మ ఇది? ఏం న్యాయం చెప్పు. కాయా కష్టం చేసి గవర్నమెంట్కి ట్యాక్సీలు కట్టేది ఎవరమ్మా?
మేమే.
మనమే. మనం ట్యాక్సీలు కడితేనే రేవంత్ రెడ్డికి పైసలు వస్తున్నాయి.
Yes sir.
ఫుల్లుగా తాగి ట్యాక్సీలు కట్టేది మన అయ్యలేదా?
Yes sir.
తాగి ట్యాక్సీలు కట్టేది మనోళ్ళే. రోజు కూలీలు చేసుకొని ట్యాక్సీలు కట్టేది మనమే.
మనమే.
మొత్తం భూమిలో పా పాడి పాడి పంటలు పనిచేసేది మనమే.
మనమే.
దేశ సంపదను సృష్టించేది మనమే.
మనమే.
లాస్ట్కి బియ్యం మాత్రం మనం తినే బువ్వ. ఈ బియ్యాన్ని పండించేది ఎవరమ్మా?
మనమే.
ఇది పరిస్థితి. అందుకనే ఈ అన్నం రేవంత్ రెడ్డి ఇక్కడ హైదరాబాద్లో ఉన్నట్టు రేవంత్ రెడ్డి పెట్టేటోడిని తీసుకుపోయి ఇప్పుడు ఇక్కడ నుంచి మూడు వందల కిలోమీటర్లు ఏడపోయేది? ఈ బువ్వ పట్టుకొని పోతే ఎట్లా? అందుకనే ఇమ్మీడియట్గా గవర్నమెంట్ ఈ రైస్ మార్చాలి అని ఇక్కడి నుంచి డిమాండ్ చేస్తున్నాం. అర్జెంటుగా ఈ రైస్ని ఏం చేయాలి? మనకి మధ్యాహ్నం భోజనం పెట్టే ఈ రైస్ మార్చాలా వద్దా? సన్న బియ్యం, ఒరిజినల్ సన్న బియ్యం కావాలా వద్దా? ఒరిజినల్ సన్న బియ్యం కావాలా వద్దా? ఈ ఏ బియ్యం? ఈ రీసైక్లింగ్ బియ్యం. ఏ బియ్యం? ఈ మోసపు బియ్యం. ఇది మోసం. ఇది ఏం బియ్యం? పచ్చి మోసం చేస్తుంది గవర్నమెంట్.